ఆసక్తికరమైన వ్యవహారం. అమరావతికి సంబంధించి కొత్త ప్రాజెక్టులు రాకపోగా ఉన్న ప్రాజెక్టులు తరలిపోతున్నాయి అనే ప్రచారం చాలా పెద్ద చర్చకు దారితీసే అవకాశం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా చెప్తున్న అమరావతిని సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్ అన్నట్టుగా Chandrababu పదే పదే చెప్పుకొచ్చారు. అలాంటి అమరావతిలో భారీగా పెట్టుబడులు వస్తాయని ఆశిస్తే ఉన్న సంస్థలే ఎగిరిపోతున్నాయి అనే తీరులో CRDA అధికారిక డేటా కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది మార్చి నాటికి CRDA అధికారికంగా ప్రకటించిన వివరాల ప్రకారంగా మొత్తం నూట ఇరవై సంస్థలకి పదహారు వందల ఎకరాల వరకు కేటాయించారు. ఆ నూట ఇరవై సంస్థల్లో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో చూస్తే దాదాపు ఆరున్నరేళ్ల తర్వాత అప్పుడు కేటాయించిన కంపెనీల్లో సగం వరకు తరలిపోయినట్టు కనిపిస్తుంది. సుమారుగా యాభై మూడు సంస్థలు ఇప్పుడు అమరావతిలో యాక్టివిటీకి ముఖం చాటేశాయి. అంటే నూట ఇరవై ప్రాజెక్టులు వస్తాయని CRDA అధికారికంగా ప్రకటించిన చోట అందులో దాదాపు అరవై ఐదు ప్రాజెక్టులు మాత్రమే ఇప్పటికీ వచ్చేలా కనిపిస్తున్నాయి. అందులో సగమే గ్రౌండ్ అయినట్టుగా వెల్లడవుతుంది. మరి మిగిలిన సగంలో ఇంకెన్ని చివరి వరకు గ్రౌండ్ అవుతాయి, పూర్తవుతాయి, మధ్యలోనే తరలిపోతాయి అన్నది అనుమానంగా చూడాల్సి ఉంటుంది. అంటే CRDA రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించిన లెక్కల ప్రకారంగా ఇప్పుడు పావు వంతు మాత్రమే ప్రాజెక్టులు గ్రౌండ్ అయ్యే అవకాశం ఉండొచ్చు అనే అంచనాకి ఈ పరిణామాలు ఆస్కారమిస్తున్నాయి. ఇక ఇప్పుడు తరలిపోయినటువంటి యాభై మూడు ప్రాజెక్టుల్లో చూస్తే చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులు ఈ డేటాలో కనిపిస్తున్నాయి. అందులో Indo U K Institute of Health కావచ్చు, ఏపీ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించాలి, కానీ ఇప్పుడు ఆ ప్రాజెక్టు కూడా విరమించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక Medicity Health Care and Research Private Limited, Indo U K Health Care లాంటి ప్రాజెక్టులతో పాటు మెడిసిటీ ప్రాజెక్టు కూడా మిగి ఇక్కడి నుంచి తరలిపోయినట్టు కనిపిస్తుంది. ఇక ఇండియన్ నేవీ పదిహేను ఎకరాల్లో కట్టాలనుకున్నటువంటి నిర్మాణ ప్రతిపాదనలు ఉపసంహరించుకుంది. దాంతోపాటుగా National Institute of Fashion Technology N I F T, ఇది కూడా పది ఎకరాల్లో నిర్మించాలనుకున్నారు, అది కూడా ప్రస్తుతం కనిపించకుండా పోయింది. ఇక నేషనల్ బయోడైవర్సిటీ మ్యూజియం దాని ప్రతిపాదన కూడా ప్రస్తుతానికి ఎగిరిపోయింది. తాజా డేటాలో చూస్తే ఇవన్నీ కనిపించట్లేదు. అప్పట్లో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు ఇప్పుడు మిస్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. తర్వాత అంబేద్కర్ స్మృతివనం, ఇది కూడా విజయవాడలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై అడుగుల ఎత్తులో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి అమరావతిలో CRDA అక్కడ నిర్మించాలనుకున్న అంబేద్కర్ స్మృతివనం ప్రతిపాదనను కూడా విరమించుకున్నట్టు వెల్లడవుతోంది. దాంతోపాటుగా చూస్తే ఇంకా చాలా కీలకమైనటువంటి హెచ్సిఎల్ టెక్నాలజీస్, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి, IT హబ్గా అమరావతిని మారుస్తాం అంటూ Chandrababu చేసినటువంటి ప్రకటనలన్నీ నీరుగారిపోయినట్టు కనిపిస్తుంది. హెచ్సిఎల్కి ఏకంగా ఇరవై ఎకరాల భూమిని CRDA కేటాయించింది. కానీ ఇప్పుడు హెచ్సిఎల్ ఆ ప్రతిపాదన నుంచి విరమించుకుంది. దాంతో ఆ ప్రాజెక్టు కూడా ఏపీ రాజధాని నగరంగా చెప్తున్నటువంటి అమరావతి ప్రాంతం నుంచి తరలి వెళ్ళిపోయినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. చాలా ఎడ్యుకేషనల్ సొసైటీస్ కూడా, సెంట్ లారెన్స్ ఎడ్యుకేషనల్ సొసైటీ, అదేవిధంగా సిద్ధవాహన నాలెడ్జ్ ఫౌండేషన్, ఇలాంటి చాలా సంస్థలు కూడా ఇప్పుడు వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. దాంతోపాటుగా మిగతా అనేక రకాల సంస్థలు కూడా తమ ప్రతిపాదనని విరమించుకున్నాయి. Chaganti Rajeswara Rao foundation for social progress ఆ సంస్థ కూడా ప్రతిపాదనని విరమించుకుంది. ఇక సిఐఐ స్టార్టప్ ఏరియా వీళ్ళు కూడా ఎకరన్నర సైట్ వాళ్ళకి కేటాయిస్తే వాళ్ళ ప్రతిపాదన కూడా విరమించుకున్నారు. ఇలా అనేక అనేక సంస్థలు మొత్తం ఈ Amaravati project నుంచి తరలి వెళ్ళిపోయినట్టు కనబడగా కేవలం ఐదంటే ఐదు కొత్త సంస్థలు మాత్రమే ఈ కాలంలో అమరావతిలో ఏర్పడేదానికి అవకాశం ఏర్పడింది. అందులో బిట్స్ పిలాని వాళ్ళ సంస్థ రాబోతుంది, కిమ్స్ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ల్యాండ్ అలాట్మెంటు జరిగింది, తర్వాత అడ్కో కన్వెన్షన్ సెంటర్ ఒకటి రాబోతున్నట్టుగా చెప్తున్నారు, దాంతోపాటుగా క్వాంటమ్ వ్యాలీ. ఈ ఐదు ప్రాజెక్టులు మాత్రమే కొత్తగా వచ్చాయి. అంటే యాభై మూడు ప్రాజెక్టులు అమరావతి నుంచి విత్డ్రా చేసేసుకుంటే, మధ్యలోనే నిలిచిపోతే కేవలం ఐదు కొత్త ప్రాజెక్టులు మాత్రమే ఈ కాలంలో Chandrababu సర్కారు తెర మీదకి తీసుకురాగలిగింది. మరి ఈ ఐదు ప్రాజెక్టుల్లో ఎన్ని కార్యరూపం దాలుస్తాయి, ఎన్ని మధ్యలోనే ఉపసంహరించుకుంటే చూడాలి. కానీ మొత్తంగా యాభై మూడు ప్రాజెక్టులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నాటికి చూస్తే యాభై మూడు ప్రాజెక్టులు వెనక్కిపోతే కొత్తగా కేవలం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి ఐదు ప్రాజెక్టులు మాత్రమే ప్రతిపాదనలు ముందుకొచ్చాయి. అంటే అమరావతిలో అనేక పెట్టుబడులు, అనేక ప్రాజెక్టులు, అనేక కార్యకలాపాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనల ఉపసంహరణ దిశలో సాగుతుంది. అంటే అమరావతి ముందుకా వెనక్క అనే సందేహం కూడా చాలా మందిలో పెరుగుతోంది. అప్పట్లో పదహారు వందల ఎకరాలు పైబడినటువంటి భూములు కేటాయించినట్టు CRDA అధికారికంగా వెల్లడిస్తే ఇప్పుడు అది కేవలం పదకొండు వందల యాభై ఎకరాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. అంటే ఐదు వందల ఎకరాల్లో జరగాల్సిన యాక్టివిటీ కూడా నిలిచిపోయింది. ఇప్పటికే అమరావతిలో సింగపూర్ కన్సార్షియంతో నిర్మించాల్సినటువంటి స్టార్టప్ సిటీ ప్రతిపాదన ఉపసంహరణ, వాటితో పాటు అనేక ప్రాజెక్టులు, ముఖ్యమైనటువంటి చాలా ప్రెస్టీజియస్ సంస్థలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కూడా అమరావతి నుంచి ఉపసంహరించుకున్నటువంటి తరుణంలో ఈ అమరావతి భౌతవ్యం ఎటు మళ్ళుతోంది అనే చర్చ కూడా ఇప్పుడు మొదలవుతుంది. అమరావతి పరిరక్షణ కోసం అంటూ అమరావతి రాజధాని ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్నటువంటి చాలామంది కూడా ఇప్పుడు ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. అమరావతి భౌతవ్యం అగమ్య గోచరంగా మార్చేస్తున్నారు అంటూ కలత చెందుతున్నారు. Chandrababu, నారా లోకేష్ కూడా అమరావతి మీద పూర్తిగా శ్రద్ధ పెట్టట్లేదు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. వాళ్ళిద్దరి నిర్లక్ష్యం కారణంగానే పెట్టుబడులన్నీ ఇతర ప్రాంతాలకు తరలిపోతూ అమరావతి ఇప్పుడు ఎటూ కాకుండా అయిపోయే ప్రమాదం దిశలో ఉంది అనే అనుమానాన్ని, అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇప్పుడు Amaravati project భౌతవ్యం ఒక్కొక్కటిగా ప్రాజెక్టులు గతంలో ప్రతిపాదించినవి, భూములు కేటాయింపు జరిగినవి, నిర్దిష్ట సంఖ్యలో ఎక్కడెక్కడ అనేటువంటిది నిర్ణయం చేసిన తర్వాత కూడా వెనక్కి పోతున్నటువంటి తరుణంలో అమరావతి భౌతవ్యం ఇప్పుడు అగమ్య గోచరంగా మారబోతోందా అనే అభిప్రాయం చాలామంది వ్యక్తం చేసేసినంత వరకు వస్తుంది. ఏమైనా అమరావతిలో ప్రతిపాదించిన ప్రాజెక్టుల్లోనే సగం వరకు తరలి వెళ్ళిపోతున్నటువంటి వైనం మాత్రం విస్మయకరంగా, ఒక రకంగా చెప్పాలంటే ఆందోళనకరంగాను కూడా మారుతోంది.